కొల్చారం మండలం సంగాయిపేట గ్రామానికి చెందిన మాజీ జెడ్పీటీసీ సభ్యులు పాషం శ్రీనివాస్ రెడ్డి మాతృమూర్తి బాలమణి గత సోమవారం అనారోగ్యంతో చికిత్స పొందుతూ మృతి చెందారు. విషయం తెలుసుకున్న మెదక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్, రాష్ట్ర టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, రాష్ట్ర నాయకురాలు సువాసిని రెడ్డి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చారు. అదేవిధంగా కొల్చారం కాంగ్రెస్ యువజన సంఘం అధ్యక్షులు దర్జీ రాజు కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్, నాయకులు పోతిరెడ్డిపల్లి శేఖర్ రెడ్డి, దేవన్నగారి శేఖర్, మహేశ్వరరెడ్డి, శ్రీకాంత్, విజయ్, రాంపూర్ వెంకటేశం, లక్ష్మయ్య, బాధ్యానాయకు విఠల్, బండి మల్లేశం, వెంకట్ గౌడ్, బాలరాజ్, చిలుక ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కీమోకు నేను మాత్రం అగ్రి కాలేదు. ఉన్నన్ని రోజులు అయినా సరే, 3 రోజులు కానీ 4 రోజులు కానీ ఎన్ని రోజులు కానీ ఉన్నన్ని ఆమె లాస్ట్ స్టేజ్లో.
हट जाओ, हट जाओ क्या पूरे को।
వాస్తవంగా ఆడికి వచ్చినప్పుడు కూర్చో బద్య.
చనిపోయినాడు కూడా యాక్టివ్.
చనిపోయే కంటే ఒక రోజు మొదలు.
ఆ రోజు స్నానం చేసి పూజ చేసుకుని హాస్పిటల్ పోయినప్పుడు కూడా మంచిగా మాట్లాడి టైమే అంతే కదండి, కొన్ని రోజులు చనిపోయిన ట్రీట్మెంట్ ఛాన్స్
మనం నేనేమనుకున్నా అంటే ఆమె ఎనీ చాలా రోజులు అయితే బతకదు. ఇది అటువంటి డిసీజ్ వచ్చింది, ఎట్లా వచ్చిందో వచ్చింది. అది లేట్ స్టేజ్లో మేము రికగ్నైజ్ చేసాం. మేమే కాదు, మెడికల్ వాళ్ళు డాక్టర్.